ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఆ కలే వేరు. నేను మీషో నుండి తీసుకున్న ఫ్రాక్ ఎంత క్యూట్గా ఉందో చూసారా. అదే మగ పిల్లలకి అనుకోండి ఏ ఆప్షన్స్ ఉండవు, వీళ్ళకి ఎన్ని ఆప్షన్స్ కదా. ఇంకా దానికి మళ్ళీ ఒక బుడ్డి హ్యాండ్ బ్యాగ్ ఒకటి. అసలు ఎప్పుడు బర్త్డే వీడియో ఇప్పుడు పెడుతున్నావు, దొంగలు పడ్డారు నెలలు కుక్కలు మరిగినట్టు అని చెప్పి మీరు అనుకుంటారు, నాకు తెలుసు. కానీ నాకు షెడ్యూల్ చేసుకోవడానికి చాలా వీడియోస్ అయిపోయినాయి. ఇక ఇక్కడ బెలూన్ డెకరేషన్ అయితే స్టార్ట్ చేసాము, గందరగోళం చేస్తున్నాం. అయితే పాపం రిషి ఏమో మమ్మల్ని వద్దంటాడు, వాళ్ళమ్మేమో ఊరుకోదు, పిల్లలు ఒక్కలే కష్టపడడం నాకు ఇష్టం లేదు, వాళ్ళేమో ఒక సైజ్ బెలూన్స్ వదమంటారు, మా ఇష్టం వచ్చినట్టు మేము చేస్తున్నాం. ఇంటిల్లిపాది మొత్తం కూర్చొని బెలూన్ డెకరేషన్ అయితే స్టార్ట్ చేసాం. ఫస్ట్ బర్త్డే కాబట్టి కొంచెం గ్రాండ్గానే చేద్దాం, ఇంట్లో సింపుల్గా చేసుకోవద్దని చెప్పి అయితే ఫిక్స్ అయిపోయాం. సో అందుకని చెప్పి ఇంకా అవి కావాలి ఇవి కావాలని చెప్తే పాపం ఉదయ్ వెళ్ళి అన్నీ తీసుకొచ్చాడు. అస్సలు బర్త్డేనే చేయను అన్న వాళ్ళు చాలా మంచిగా అయితే సెలబ్రేట్ చేశారు. అండ్ ఫుల్ వీడియో లింక్ కూడా నేను కింద ఇస్తా. ఫ్యామిలీ అందరం కలిసి చాలా బాగా ఎంజాయ్ చేసాం. హవి బర్త్డే అయినా నెక్స్ట్ రోజే బుడ్డిపిల్ల బర్త్డే కూడా కదా. అప్పుడు దాకా హవి పడుకొని అప్పుడే నిద్రలేచాడు అనమాట. ఇతనే అనమాట ఉదయ్ గారు, అంటే దిత్య వాళ్ళ ఫాదర్ అండ్ మా గురువు గారు కూడాను. ఇంకా బెలూన్స్ అన్నీ ఇలా పెట్టిన తర్వాత దిత్యను కూడా కూర్చోబెట్టా. ఇంకా హవి చూసారు కదా గందరగోళం చేస్తున్నాడు. నెక్స్ట్.